Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మనం నెల్లూరు జిల్లాలోని వెంకటాచలం మండలంలోని అడవిలో శివాలయం ఉంటుంది. ఆ ఆలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము ఈ వీడియోలో. రండి వెళ్దాం. ఫ్రెండ్స్, నెల్లూరు నుంచి హైవే ఎక్కుతాం కదా, హైవే ఎక్కగానే మనము వెంకటాచలంకి పోయే దావ ఉంటుంది. ఆ దారిలో వెళ్తూ ఉంటే కాకుటూరులో మనకి ఫేమస్ దర్గా కనపడుతుంది కదా, ఆ దర్గా నుంచి అట్లాగా మనం స్ట్రైట్గా వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్ మనకి గొలగమూడికి పోయే ఆర్చ్ కనపడుతుంది. ఆ గొలగమూడి నుంచి ఆర్చ్ స్ట్రైట్గా మనం చూసాము అంటే రైట్ సైడ్కి వే ఉంటుంది. మనం అటు నుంచైనా వెళ్ళొచ్చండి. నెల్లూరు నుంచి తెలిసిన వాళ్ళు అటు నుంచి కూడా వెళ్తారు. ఇటు నుంచి రైట్ సైడ్కి తిరగంగానే స్లైట్లీ సర్వీస్ రోడ్ వస్తుంది కదా, ఆ సర్వీస్ రోడ్లో నుంచి మనం వెళ్ళొచ్చు. లేదంటే మనము గూగుల్ మ్యాప్ కనిపెట్టుకుంటే మనము సర్వేపల్లి వెంకటాచలం కసుమూరు రోడ్డు ఉంటుంది కదా, కసుమూరు రోడ్డుకి ముందుగానే మనకు ఒక టర్నింగ్ వస్తుంది. యూటర్న్ తీసుకోవాలి అక్కడ. అక్కడ యూటర్న్ తీసుకున్న వెంటనే మనం ఫ్రంట్కి వెళ్ళిన వెంటనే నాకు తెలిసి ఒక 200 మీటర్స్ ఉంటుంది. ఇదిగోండి యూటర్న్ చూసారా, నేను యూటర్న్ తీసుకుంటున్నాను. యూటర్న్ తీసుకున్న వెంటనే కొంచెం మనం ముందుకు వెళ్ళంగానే 200 మీటర్స్ అన్నాను కదా, 200 మీటర్స్ ఫ్రంట్కి వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడ్కి వే వస్తుంది. చూడండి, దానికి ఎదురుగా ఆర్టీసీ జోనల్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంటుంది. ఆ ట్రైనింగ్ సెంటర్ ఆపోజిట్ ఇదిగోండి ఇక్కడ మీకు వే కూడా చూపిస్తుంటుంది. అట్లాగే మనం లెఫ్ట్కి తిరుగుతాం. మీ లెఫ్ట్కి తిరగంగానే కొంచెం ఇక్కడ నుంచి అయితే మనకి 1.5 కిలోమీటర్ దాకా వస్తుంది. అక్కడికి కొంచెం ఫ్రంట్కి వెళ్ళంగానే మళ్ళీ లెఫ్ట్కి టర్న్ అవుతాము. అక్కడ నుంచి కొంచెం రోడ్డు బాగుండదు, సో మీరు చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది ఆ రోడ్ని. ఎందుకంటే వర్షాల కాలం అయిందంటే ఇంకొంచెం చాలా మట్టి నేల కదా, సో అక్కడ వాటర్ పడడం వల్ల వెహికల్స్ వెళ్ళడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నైట్ టైం వెళ్ళకుండా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే 3 to 4 o'clock అంతా బయలుదేరి వెళ్ళామంటే ఫ్రీగా ఉంటుంది, అట్మాస్ఫియర్ కూడా బాగుంటుంది మనకి. ఇక్కడ ఈ అన్నదానం కూడా చేస్తారండి. ఇక్కడ అన్నదానం టైమింగ్స్ వచ్చి మండే అండ్ పౌర్ణమికి ఇక్కడ చేస్తారు అన్నదానము. ఇంకా రిమైనింగ్ డేస్ నిత్య అన్నదానం అయితే ఇక్కడ చేయరండి. చూడండి, అట్మాస్ఫియర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రీవియస్ అంటే 2 to 3 years back అయితే నాకు కొంచెం డెవలప్మెంటే కనిపించింది ఈ టెంపుల్ని. ఫ్రెండ్స్, ఈ రోడ్డు కొంచెం బాగుండదు, చూసుకొని వెళ్ళండి. అడవిలో లాగా ఉంటుంది అని అడవిలో శివాలయం అంటారు ఫ్రెండ్స్. ఈ శివాలయం పేరు శ్రీ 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 దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఈ దేవాలయంని దేవతలు నిర్మించారు అని మన పూర్వీకులు కూడా చెప్తుంటారు ఫ్రెండ్స్. ఈ శివాలయంలో శివుడికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటంటే భక్తులే శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అంటే పాలాభిషేకం మనమే 50 రూపీస్ టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని మనమైనా పాలు తీసుకెళ్ళి పాలాభిషేకం స్వయంగా మన చేతులతోనే మన పాలాభిషేకం చేస్తాం ఫ్రెండ్స్. అట్లా కాకుంటే 100 రూపాయలు ఇస్తే వాళ్ళే పాలు ఇస్తారు జగ్గు నిండా. ఆ జగ్గుతో మనం శివుడికి మనస్ఫూర్తిగా మనమే చేతులతో తాకి నీట్గా శివుడికి అభిషేకం చేయొచ్చు మనము. ఆ వీడియో కూడా నేను క్లియర్గా చూపించాను ఫ్రెండ్స్, మనం చూడండి మీరు. ఈ శివలింగానికి బ్రహ్మసూత్రం అని పేరు ఉందండి. ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం దగ్గరకు వెళ్ళి మనం కోరుకున్న కోరికలు కానీ మనము దేవుడికి మనం చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతుందని చెప్పి మన పూర్వీకులు అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గుళ్ళోకి ఎంటర్ అవుతున్నాం మనము. గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత మీకు నేను క్లియర్గా నేనైతే పాలాభిషేకం ఎలా చేశానో అలాగే మీకు నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వెళ్ళంగానే మనము పురుషులు అయితే పురుషులు వచ్చి అభిషేకం చేయాలంటే బట్టలు చొక్కా అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. చొక్కా అయితే చూడండి నా చేత రిమూవ్ చేయించారు ఫ్రెండ్స్. అది కూడా నేను పాలాభిషేకం చేస్తున్నాను, చూస్తున్నారా? మీకు నేను చూపిద్దాము, నేను చేసే పూజ మీరు కూడా చూస్తారు, మీరు కూడా ముక్తి పొందుతారని చెప్పి నేను ఎంతో కష్టపడి ఈ వీడియో తీశాను. వాళ్ళు తీయొద్దన్నా సరే తీశాను ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా దండం పెట్టుకోండి. దండం పెట్టుకొని మీరు కూడా ఆ శివానుగ్రహం పొందండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము పాలాభిషేకం చేసిన తర్వాత స్వామివారు మళ్ళీ మనకి మంచినీరు ఇస్తారు. మంచినీరుతో స్వామివారిని మళ్ళీ అభిషేకం చేస్తాము. ఆ వాటర్ తీసుకొని ఆ నీళ్ళతో. ఆ తర్వాత వెంటనే మన చేతులతోనే మనం తెచ్చిన పూలు పండ్లు స్వామివారికి పెట్టి మనకి హారతి ఇస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చేసిన విధంగా నేనైతే ఏ టెంపుల్లో చేయలేదు. ఎందుకంటే శివాన్ అనుగ్రహం ఉంటుంది. బట్ ఏంటంటే మనని శివుడికి అభిషేకం చేయాలి కదా. మనం కూడా ఏ టెంపుల్కి వెళ్ళినా మనకి ఆ అనుగ్రహం అనేది మనకి లేదు. ఆ అనుగ్రహము వెంకటాచలం మండలం, అదే నెల్లూరులోని వెంకటాచలం మండలంలో అడవిలో శివాలయంలో మనం పొందవచ్చు. మీరు వెళ్ళండి ఫ్రెండ్స్, ఒకసారి వెళ్ళండి. మీకు కూడా ఎలా అనుభూతి ఉంటుందో మీరు ఒకసారి చూడండి, చూసి నాకు చెప్పండి. చూడండి, స్వామివారిని పాలాభిషేకం చేసిన తర్వాత ఎంత బాగున్నారో, అతను నీళ్ళు తీసుకున్న తర్వాత నీళ్ళతో కూడా స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఎంత బాగున్నారో. వీళ్ళు చేసే పని కూడా నాకు పూజారులు వీళ్ళంతా చేసిన పని కూడా నాకు చాలా చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పిల్లలు పేగులు వేసుకొని పుడతారు కదా, అప్పుడు అలాంటి టైంలో మనము అభిషేకాలు, రుద్రాభిషేకం అవి ఉంటాయి కదా, ఆ అభిషేకాలు కూడా వీళ్ళు ఇక్కడ చేస్తారు. ఒకసారి వచ్చి వాళ్ళు కన్సల్ట్ అవ్వండి ఫ్రెండ్స్. దీంట్లో 2 పూజలు ఉన్నాయంట రుద్రాభిషేకంలో. ఒకటి వచ్చి 10,000, ఒకటి వచ్చి 11,500 చెప్పారు. ఆ 2 పూజలు కూడా అదే పేగులు వేసిన వారికి చేస్తారంట. మీరు ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఆ రెండిట్లో 10,000లో 11,500 ఏదో మీరు అదే అయ్యే పూజ అయితే పూజారి చెప్తారో ఆ పూజ మీరు చేసుకోండి ఫ్రెండ్స్. మనముకి దర్శనం అయిపోయిన తర్వాత టెంకాయ తీసుకొని ఒక చుట్టూ తిరిగామంటే గుడి చుట్టూరు పక్కనే మనకి సుబ్రహ్మణ్య స్వామి వారి సన్నిధి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మాత్రమే మనం టెంకాయ కొట్టాలి. అది మీకు నేను చూపిస్తాను చూడండి. ఎక్కడైతే చూడండి, ఇక్కడ అన్ని ఇక్కడే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. మనం లోపలికి వెళ్ళి అక్కడ మనం టెంకాయ కొట్టుకోవాలండి ఫ్రెండ్స్. పూజ ముగించుకొని అన్నదానంకి అయితే మేము వెళ్ళాము. చూడండి అన్నదానం కూడా ఎలా నిర్వహిస్తున్నారో, నాకైతే చాలా నచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, స్వామివారు హరహర శంకర జయ జయ శంకర అనే భక్తి శ్రద్ధలతో స్వామివారు మనకి హారతి ఇచ్చిన తర్వాత మనము అన్నం తినడం అనేది స్టార్ట్ చేస్తాము. ఈ వీడియో కానీ ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంతమంది తెలిసి ఉండదు ఫ్రెండ్స్, అలాగే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you, love you all, bye bye.